జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, నరేందర్ అన్న గారి నాయకత్వం. ఈరోజు మూడు మండల మూడు గ్రామాల రైతులు, 10 గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతులు, అక్కింపేట కానీ, పోలేపల్లి కానీ, లక్కచెర్ల కానీ, ఈర్లపల్లి తండ కానీ 10 గ్రామాల నుంచి విచ్చేసినటువంటి రైతులు అందరూ మా భూములు మాకే కావాలని ఈరోజు పోలేపల్లి ఎల్లమ్మ సాక్షిగా నడి రోడ్డు మీద ధర్నా చేస్తున్న మన మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ అన్న గారికి, యాదగిరి అన్న గారికి ఓటేసిన పాపానికి ఈ రోజు pharma company తెస్తాడా? ఒకసారి గమనించాలి. మనము ఇక్కడ ప్రజల్లో ఉన్న నాయకుడిని వదిలేసుకున్నాం. ఇప్పుడు ఒక ఫోన్ కాల్ ద్వారానే నా రైతులు రోడ్డు మీదకి వస్తున్నారు. 5 ఏళ్ళు ఎప్పుడు రాలే. kcr గవర్నమెంట్ లో kodangalలో ఎవరు ఒక్క రైతు కూడా రోడ్డు మీదకి రాలే. కానీ ఈ రోజు CM గెలిచిన 6 నెలలకే మన అక్కింపేటలో రోడ్డు మీదకి వచ్చిర్రంటే వాళ్ళ దౌర్జన్యాలు. తిరుపతి రెడ్డి గారు ఆయన 3000 ఎకరాలు తీసుకొని ఫార్మా కంపెనీకి 3000 ఎకరాలు అవసరం లేదు, నీవు గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడుంటే మా గ్రామాలకు దూరంగా ఫారెస్ట్ లో పోయి 1500 ఎకరాల నువ్వు ఫార్మా కాదు, మంచి మంచి కంపెనీలు ఉన్నాయి, మళ్ళా మంచి IT కంపెనీలు ఉన్నాయి, లేదంటే మంచి ఏది మన దూది కంపెనీ కానీ, IT company కానీ, టీఎఫ్ కానీ kodangalకు తీసుకొని ఒక ఆదర్శం చెప్పు. కానీ నువ్వు కలిసి అంటే kodangal వాళ్ళకి ఏం తెలియదు, kodangal ప్రాంతం వాళ్ళు ఎవరు చదువుకోలేదు. ఈ 3000 ఎకరాలు తీసుకొని మేము pharma company వేస్తే మేము లబ్ధికి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి రైతులారా, ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. అక్కింపేట కానీ, పోలేపల్లి కానీ, మన లక్కచర్ల గ్రామ ప్రజలకు నేను తెలియజేస్తున్నా, మన పిల్లలందరూ హైదరాబాద్ లో చదువుతున్నారు. చదువుకున్న వాళ్ళకి అడగండి, టీవీలో చూడండి, ఒక్క కంపెనీ మాత్రం పడితే ఇక్కడ అంత రోగాల పాలు అవుతాం మనం. నెక్స్ట్ డేనే మీరు పొల్యూషన్లు ఉన్న జీడిమెట్ల కావచ్చు, పటాన్ చెరువు కాన్స్టిట్యున్సీలో జీడిమెట్ల కావచ్చు, ఇక్కడ జడ్చర్లలో అరబిందో కంపెనీ కాడికి పోయిరండి, ఎంత పరిస్థితి ఉంది, వాళ్ళ యొక్క ఫ్యామిలీ చూడండి. అందరికీ నల్గొండ ప్రాంతానికి పోతే మొత్తం మూసి నది ప్రవహిస్తున్నది. మన kodangalలో ఇప్పుడు అంటున్నారు CM గారు టీవీలో, kodangal నారాయణపేట ఎత్తిపోతల పథకం నీళ్ళు వస్తాయి అంటున్నాడు. నీళ్ళు వచ్చే సమయంలో మేము ఉన్న రైతులు ఒక్కొక్క రైతుకు 1 ఎకరా 2 ఎకరాలు ఉంటాయి. ఈ 2 ఎకరాలు ఉన్న రైతులని 5 లక్షలకు 10 లక్షలకు అమ్ముకుంటామా? లేదంటే kodangal నారాయణపేట ఎత్తిపోతల పథకాలు హెలికాప్టర్లో సర్వే తిప్పిండు, ఎందుకు తిప్పినావు? pharma company ఇచ్చి మా రైతులను బొందబెట్టడానికి తిప్పినావా, లేదంటే సాగు చేయడానికి తిప్పినావా అని Revanth Reddy గారికి సూటిగా ప్రశ్నిస్తున్నా. లేకుంటే టిక్ టాక్ అటువంటి కంపెనీలు తీసుకొచ్చి మా యొక్క ఇక్కడ ఉన్న మా తల్లిదండ్రులకు ఆదర్శంగా, పిల్లలకు ఆదర్శంగా తిట్టేటువంటి CM ఏది తలుచుకుంటే kodangalకి అది వస్తుంది. కానీ ఈరోజు వాళ్ళు అందరినీ తిప్పుతున్నాడు. ఇక ఇక్కడ ఉన్న 5 మండలాల పోలీసు బృందానికి చెప్తున్నా, మాది ప్రభుత్వం వస్తే దయచేసి పోలీసు మిత్రులకు చెప్తున్నా, మీరు 60 ఏళ్ళు సర్వీసులు ఉంటారు, మీరు ఈ 5 ఏళ్ళ వల్ల రాజకీయం సరిపోదు. లోకల్ ఉన్న ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, పార్టీలకు అతీతంగా ఇక్కడ రైతులు వచ్చారు. రైతులకు ఎటువంటి పార్టీలు లేవు, వాళ్ళకు మద్దతుగా మేము వచ్చినాం బీఆర్ఎస్ తరపు నుంచి. కాబట్టి రైతులకు ఎటువంటి ప్రాబ్లం అయినా Revanth Reddy కానీ, తిరుపతి రెడ్డి కానీ ఎవరైనా రేపటి నుంచి మా ఒక్క గుంట గుంజుకున్న వాళ్ళని ఎంత తరిమి తరిమి కొడతామని మనం చేస్తున్నాం. రైతుల జోలికి వస్తే రైతుల పాపాలు తగిలి మళ్ళా జీవితాంతం కోల్పోకుండా ఉంటామని మనం చేస్తున్నా Revanth Reddy గారు. Revanth Reddy గారు మీరు గమనించాలి, CM అయిన తర్వాత అక్కింపేట దండోరు చెరువు నింపి మా kodangal ప్రజల కాలు కడుగుతున్నావు. కాలు కాదు కదా, ఇక్కడ ఉన్న నీ పాపాలన్నీ మీ రైతులు తొలగిస్తారు బిడ్డ, నీవు మాత్రం pharma company రిటర్న్ తీసుకపోతే అని మనం చేస్తున్నాం. అదేవిధంగా kodangalలో కొంతమంది దళితుల భూమి 60 ఎకరాల భూమి ఉంటే ఏడనపల్లి సీన్ ఉన్నాడు. కొట్లాడి కొట్లాడి ఒక్కసారి రైతుల రెండు సబ్జెక్టులు చెప్తా. kodangalలో 60 ఎకరాలు ఉంటే ఆ 20 ఎకరాల pharma company తీసుకుంటా అని అందరినీ బెదిరింపులకు పోలీసులు కేసు పెడతారు. కేసుకు భయపడకండి. ఎన్ని కేసులు అయితే పట్నం నరేందర్ అన్న, కల్వకుంట్ల తారక రామారావు తీసుకొస్తాడని మనం చేస్తున్నా. మీరు కేసులకు భయపడకండి. మొదలు ఏం చేస్తారు, రైడింగ్ చేస్తారు. మీ పొలాల కాడికి పోలీసులను పంపించి కేసులు పెడతారు. వామ్మో కేసులు అయితే ఏమని భయపడి మీ యొక్క ఉన్న 2 ఎకరాలు ఇస్తారంటే మనం పాపం చుట్టుకున్నట్లు. దయచేసి వాళ్ళకు భయపడి 2 ఎకరాలు కాదు ఒక్క గుంట ఇవ్వకుండా, ఎందుకంటే 2 ఎకరాలు ఇప్పుడు 40 లక్షలకు ఎకరా పోతుంది. Revanth Reddy గారు మంచి కంపెనీ అయ్యి 3000 ఎకరాలు కాకుండా గౌతమ్ ల్యాండ్ లో అమెచర్ కంపెనీ అయ్యి మా రైతులను కాలు మొక్కి ఇప్పిస్తా, మేము మా బాధ్యత తీసుకుంటాం. కానీ నువ్వేదో ప్రజలకు హాని కలిగే కంపెనీ తెచ్చి మా ప్రజలను మోసపోయి చేస్తే ఇది మంచిది కాదని మనం చేస్తూ 5 లక్షలు 10 లక్షలు అని మోసం చేస్తాడు. ఫస్ట్ 5 లక్షలు తిరుపతి రెడ్డి గారు 5 లక్షలు క్యాష్ ఇస్తారు. ఆ 10 లక్షలు అని 5 లక్షలు ఇస్తారు, 5 లక్షల చెక్ ఇస్తారు. ఇవన్నీ 5 లక్షలు ఇచ్చిన తర్వాత సంతోషం ఉండి మనం ఇంట్లో వాయమ్మ 5 లక్షలు వచ్చినాయి కదా అని అనుకుంటుంటాం. 5 లక్షలకు మోసపోకండి. చెక్ ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ మళ్ళీ ఎవరు ఫోన్లు లేపరు, ఎవరు కలవరు. కాబట్టి అక్కింపేట గ్రామ ప్రజలారా, మన kodangal నియోజకవర్గం నుంచి పట్టణం స్థానం చేసి ఈరోజు CM గారికి దిమ్మ తిరిగే విధంగా మనం ధర్నాల్లో పాల్గొనాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం.